దేవాని దివ్యవాక్యము ఏవేగా మాకు దొరికెను.
రక్షణ అనేటువంటి ఈ విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు కొంత లోతైనటువంటి గ్రహింపుని విశ్వాసులుగా మనం కలిగి ఉండడం అనేటువంటిది చాలా విలువైంది. మన క్రైస్తవ విశ్వాస జీవితంలో కొనసాగడానికి కూడా రక్షణ అనే ఈ పదం చాలా ఉపయోగించేటువంటి రీతిలో తేలికగా మనం ఉపయోగించేటువంటి ఆ వెర్బ్ మాటగా మారింది. కాబట్టి రక్షణని విశ్వాసం గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటాం. అలాగే దేవుని ప్రేమను గురించి మనం గ్రహింపుని కలిగి ఉంటూ ఉంటాం. ఆయన ఆరాధన గురించి ఆరాధించేటువంటి విషయంలోనే మనం గ్రహింపుని కలిగి ఉంటాం. రక్షణని కొంచెం లోతుగా ఆలోచించవలసినటువంటి అవసరత మనకు చాలా అవసరంగానే కనపడుతూ ఉంది. యేసుక్రీస్తు ఈ లోకానికి రాకముందు యెషయా ప్రవక్త ఒక ప్రవచనాన్ని ప్రవచించాడు. అందుకే యెషయాని ప్రవక్తను ఏమంటారంటే, మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తల్లాగానే యెషయా కూడా ఒక సువార్త అని అంటూ ఉంటారు. పాత నిబంధనలో ఉన్న సువార్త ఇది ఐదవ సువార్తగా కూడా చాలామంది పిలుస్తూ ఉంటారు. ఎందుచేతనంటే మత్తయి, మార్కు, లూకా, యోహాను యేసుక్రీస్తుతో ఉండి సమయం గడిపి ఆయనతో పాటు ఈ యొక్క యేసు యొక్క బోధల్లో వారు గ్రహించినటువంటి రాసిన సువార్త. ఈ యెషయా జరగబోయేటువంటి విషయాలు యేసుక్రీస్తు ద్వారా, బోధించబోయే విషయాలు యేసు ద్వారా, ఆయన చేయబోయే కార్యాలు ఏంటి అనేటువంటి విషయాలు ఆయనతో ఉండి జీవించకుండా ఆయన గురించి ముందుగానే రాసినటువంటి ఆ యొక్క పుస్తకం యెషయా గ్రంథం, యెషయా ప్రవచనం. కాబట్టి యెషయా అనగానే మనకి ఏం గుర్తు రావాలంటే మత్తయి, మార్కు, లూకా, యోహాను గుర్తొచ్చినట్టే యెషయా కూడా మనకు గుర్తు రావాలి. ఎందుకంటే వీళ్ళు జీవించి చూచి రాశారు. వాళ్ళు జీవించక ముందే యెషయా జరగబోయేటువంటి ప్రవచనాల్ని ప్రవచించాడు. ఎందుకంటే రక్షణ, రక్షింపబడ్డాము అనగానే మన యొక్క సమాధానం ఎంతవరకు ఉంటుందంటే పాపముల నుండి క్షమించబడుట అంతవరకే ఆగిపోతాం మనం. కానీ దానికి ఇంకా లోతైనటువంటి మీనింగ్, మర్మము ఇంకా దాగి ఉంది. యేసు నా పాపములను క్షమించాడు అంతవరకే మనం సిద్ధపడుతూ ఉంటాం. లేక మీరు కూడా వాక్యాలు వినడం వల్ల, బైబిల్ చదవడం వల్ల ఇంకా లోతైన మర్మాలు మీరు గ్రహించుండొచ్చు. కానీ తిరిగి ఒకసారి జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం ఈ రక్షణ అనేది. దీని గురించి యెషయా ఏమని ప్రవచించాడు అంటే, యెషయా గ్రంథం 61వ అధ్యాయంలో మొదటి 3 వచనాలు మనం చూసినట్లయితే ఇక్కడ యెషయా ఏమని ప్రవచిస్తున్నాడో మనం చూద్దాం. ప్రభువుకు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చినది, దీనులకు వర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయములు గల వారిని దృఢపరచుటకు, చెరలోనున్న వారికి విడుదల, బంధించబడిన వారికి విముక్తి ప్రకటించుటకు. ఇదే ప్రవచనాన్ని యేసుక్రీస్తు తిరిగి మళ్ళీ చదువుతాడు. అక్కడికి వెళ్ళకముందు కొన్ని విషయాలు చూద్దాం. ఆయన ఈ ప్రవచనం అంతా చదవడు. ఈ ప్రవచనం ఇక్కడ చెప్పబడింది రాబోయే క్రీస్తు గురించి. సో క్రీస్తు ఏం చేయడానికి వచ్చాడో అది చదివి ఈ యొక్క ప్రవచనాన్ని క్రీస్తు ఆపుతాడు. యెషయా ఈ ప్రవచనాన్ని పూర్తిగా చెప్తాడు. అది ఈరోజు మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ఈ భూమి మీద జన్మించిన తర్వాత ఆయన ఈ 40 దినాలు ఉపవాస ప్రార్థన, ఆయన ఏకాంతంగా అరణ్యంలోకి వెళ్ళిపోతే, బాప్తిస్మిచ్చి యోహాను ఈయన రాబోతున్నటువంటి విషయాన్ని గురించి దేవుని ప్రణాళికలో బాప్తిస్మిచ్చి యోహాన్ని కొన్ని నెలల క్రితమే ఈ భూమి మీద జన్మింపచేసి యేసుకు 30 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి ముందుగా ఒక సిద్ధపాటు జరిగింది. సిద్ధపాటు జరిగి ఈ బాప్తిస్మం వచ్చి యోహాను ఒకటి ప్రకటన చేస్తూ ఉన్నాడు, నా వెనుక ఒకడు వస్తాడు, అతని చెప్పులు కూడా నేను విప్పడానికి నేను పాత్రుని కాను అనేటువంటి విషయాన్ని అతను బోధిస్తాడు. అక్కడున్నటువంటి వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, ఎవరితను, ఎవరితను, ఎవరు వచ్చే వ్యక్తి, అతన్ని మెస్సయ్య అని చెప్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉంటాం. అలాంటి సందర్భంలో ఈ వేచి చూస్తూ ఉండగా యేసుక్రీస్తు 11వ ఏట సినగోగులోకి వెళ్తాడు. తర్వాత అక్కడ జరిగిన ఆయన తప్పిపోయినప్పుడు తల్లిదండ్రులు వెతుక్కుంటూ వచ్చినప్పుడు తర్వాత రెండవ మారు సినగోగుకు వస్తాడు యేసుక్రీస్తు. ఆ రెండో మారు సినగోగుకు వచ్చింది ఎప్పుడు అంటే, ఈయన ఉపవాసం ఉండి అరణ్యంలో ఉండి తర్వాత శోధింపబడిన తర్వాత లూకా సువార్త 4వ అధ్యాయానికి వచ్చినప్పుడు 14వ వచనం చూద్దాం. ఆయన ఎడారిలోంచి బాప్తిసం తర్వాత మరి తన ప్రయాణం చేసుకుంటూ వచ్చి, అంతకుముందేమో సమాజ మందిరంలో అందరూ చదువుకుంటున్నారు. ఇక్కడికి వచ్చేటికి తాను నజరేతుకు వచ్చాను. తను వాడుక చొప్పున విశ్రాంతి దినమున సమాజ మందిరంలోకి వెళ్ళి చదువుటకై నిలుచుండగా ప్రవక్త అయిన, సో ఇంతకుముందు వచ్చాడు, ఆయన సమాజ మందిరంలోకి వచ్చాడు. కానీ ఈ శోధింపబడిన తర్వాత వచ్చిన తర్వాత ఏం చదివాడు అనేటువంటి విషయాన్ని చూస్తే ఇక్కడ యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను. ఆయన గ్రంథము విప్పగా, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి విడుదల, గ్రుడ్డు వారికి చూపును ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు, ప్రభు హితసను ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఇక్కడ దాకా చదువుతాడు యేసుక్రీస్తు. ఇది ఆయన యొక్క పని ఈ లోకంలోకి. దీన్ని మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ఈ లోకంలోకి ఎందుకు వచ్చాడంటే మనల్ని అందరినీ రక్షించడానికి అనే. సో ఆ రక్షణలో ఉన్నటువంటి పదాలే యెషయా ఇక్కడ మనకి తెలియజేశాడు. ఏంటి ఇక్కడ తెలియచేసిన పదాలను ఆలోచన చేస్తే, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించాడు. అది మొదటిది. రెండోది, చెరలోనున్న వారిని విడుదల, గుడ్డివారికి చూపు ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు, అది నలిగిన వారిని విడిపించుటకు, ప్రభు హితసం ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఇక్కడ ఒక 5-6 విషయాలు కనపడుతున్నాయి. ఆయన ఈ లోకానికి వచ్చింది ఎందుకు అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, దీనికి ముందు మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, ఈ యేసుక్రీస్తు ఈ పనికి అభిషేకం చేసి పంపబడ్డాడు అనేటువంటిది, అభిషేకం చేయబడిన వాడే రక్షించగలడు అనేటువంటి విషయాన్ని ముందు మనం గమనించుకోవాలి. దీనికి పాత నిబంధనలో మనం చూడవలసింది ఏంటంటే, దావీదు ఎన్నిసార్లు అభిషేకం చేయబడ్డాడు, క్రీస్తు ఎన్నిసార్లు అభిషేకం చేయబడ్డాడు. ఎందుకంటే క్రీస్తు దావీదు చిగురు నుంచి వచ్చాడనే దానికి పాత నిబంధనలో దావీదు 3 సార్లు అభిషేకం చేయబడ్డాడు. క్రీస్తు ఎన్నిసార్లు అభిషేకం చేయబడ్డాడో తెలిస్తే ఆయన ఈ లోకంలో ఈ రక్షణ అభిషక్తుడిగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ముందుగా, రక్షణ ఇచ్చినటువంటి వాడు అభిషక్తుడు, దేవుని చేత అభిషేకం చేయబడ్డాడు. దావీదు మొట్టమొదటిగా ఎప్పుడు అభిషేకం చేయబడ్డాడు అంటే, తను తన బాలుడుగా ఉండగానే సమూయేలు ప్రవక్త తన తండ్రి జెస్సీ దగ్గరకు వచ్చి నీ బిడ్డలను ఒక్కొక్కరిని చూపించమంటే ఆఖరివాడైనటువంటి దావీదుని చూసినప్పుడు సమూయేలు మొట్టమొదటిగా అతన్ని అభిషేకిస్తాడు. It is very child. రెండోసారి దావీదు యూదా దేశానికి, దావీదు ఒక్కసారి ఇస్రాయేల్ దేశానికి రాజు అవల, యూదా దేశానికి రాజుగా చేయబడినప్పుడు రెండో మారు అభిషేకించబడ్డాడు. తర్వాత దావీదు మొత్తం ఇశ్రాయేలు దేశానికి అంతటికీ తను రాజుగా చేయబడినప్పుడు అంగీకరించబడ్డాడు. మీరు ఎప్పుడైనా దావీదు జీవితాన్ని వెళ్ళి చూస్తే మీరు గూగుల్లోకి వెళ్ళి అడిగినా దావీదు ఎన్నిసార్లు అభిషేకించబడ్డాడంటే ఆ టైంని మీకు హోంవర్క్గానే ఇస్తూ ఉన్నా, ఆలోచన చేయండి. క్రీస్తు ఆయన ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవునే. ఈ వాక్యమే మొట్టమొదటిసారిగా ఆయన దేవుని దగ్గర ఉన్నప్పుడు భూమి మీద పంపబడినప్పుడే హీఈస్ ఎటర్నలీ నిత్య జీవితంలోనే ఆయన అభిషేకంతో ఈ లోకానికి పంపబడ్డాడు. రెండో మారు ఈ భూమి మీద వచ్చిన తర్వాత యోర్దాన్ నదుల్లో బాప్తీసం తీసుకున్న వెంటనే ఈయన నా ప్రియకుమారుడు, ఈయన అందు నేను ఆ యొక్క పరిశుద్ధాత్ముడు దిగు. అందుకే ఈ ప్రవచనం ఎలా స్టార్ట్ చేయబడుతుంది అని మనం ఆలోచన చూసినట్లయితే ఆయన ఏమని చెప్తున్నాడు? ప్రభు ఆత్మ నా మీద ఉన్నది. ఇక్కడ that is how Jesus. మరి మూడవది ఎప్పుడు అనేటువంటిది మనం ఆలోచన చేస్తే, మూడవది ఆయన తిరిగి రెండో రాకడలో నిన్ను నన్ను నిత్య జీవితంలో తీసుకుని వెళ్ళే ప్రయాణంలో that is the third అభిషేకం, మూడవ అభిషేకంగా మనం చూస్తాం. అదే ఇందాక మనం చదివినటువంటి కీర్తనల గ్రంథం 2వ అధ్యాయంలో మనకి కనపడుతూ ఉంటుంది. అది మరి తర్వాత మళ్ళీ మీరు చదివినప్పుడు దాన్ని చూడండి. అక్కడ దావీదు తెలియజేస్తూ ఉన్నాడు ఆయన వచ్చింది. సో ఈ అభిషేకాలని ప్రక్కకు పెడితే ముందు రక్షకుడు అభిషేకుడు అనేటువంటి మూల అర్థం అనాయింటెడ్ గాడ్ అనేటువంటి ఆ భాష నుంచి వచ్చిందే సాల్వేషన్, రక్షణ అనేటువంటిది. రక్షణ అనేటువంటి మాట అభిషేకం నుంచి తేబడింది. అభిషక్తుడిగా ఉన్నటువంటి క్రీస్తు మనల్ని రక్షించువాడు అని చెప్పి తెలియచేసినప్పుడు దీని నుంచి ఆయన ఈ యొక్క పదాలను మనం ఆలోచన చూసినట్లయితే ఈ లూకా సువార్తలో కూడా మనం చదవబడినటువంటి మాటను బట్టి మనం గ్రహించినట్లయితే ఇది ఎట్టి మాట? ఈయన అధికారులతోనూ బలముతోనూ అపవిత్రాత్మలకు ఆజ్ఞాపించగానే అవి వదిలిపోవచ్చునని ఒకరితో ఒకడు చెప్పుకొంచెం 4:36లో ఉంటుంది. అంటే ఈయన ఏదైతే మాట్లాడితే అది జరుగుతుంది. ఏంటి అంటే ఈయన దెయ్యాలు కూడా ఈయన మాటను వింటున్నాయంటే హీఈస్ అన్ అనాయింటెడ్ గాడ్. అది ముందుగా మనం గమనించాలి. ఈ జీవితానికి కావాల్సింది ఏంటంటే, నువ్వు మరణించే వరకు, నువ్వు జీవించే వరకు నీకు కావాల్సింది ఏంటంటే ప్రతి దినము కూడా, ప్రతి క్షణము కూడా, ప్రతి ఆలోచనలో కూడా, ప్రతి అడుగులో కూడా నువ్వు రక్షణలోనే నడవాలి అనేటువంటిది. రక్షణ వన్ టైం కాదు, రక్షణ అనేది నీ జీవితాంతం వరకు నీకు అవసరమై ఉంది. కాబట్టి ఆ యొక్క అభిషక్తుల్లో జీవించు అనేది. ఆయనలో నీతిమంతుడు విశ్వాసం వలన జీవించు. ఎవరి యందు విశ్వాసం అనమాట? నువ్వు జీవిస్తున్నావు అంటే, నీ జీవిత అంతం వరకు నువ్వు ఉంటున్నావు అంటే ఎవరి వల్ల, ఎవరిలో విశ్వాసం కలిగి ఉండాలి? క్రీస్తులో కలిగి ఉండాలి.
సో రక్షకుడులో ఈ రక్షణ కలిగినప్పుడు విశ్వాసం అనేది ప్రతిరోజు అవసరం. కాబట్టి జీవించడం అంటే నువ్వు ఈ లోకంలో శ్వాస కలిగి ఉన్నంత వరకు, ఈ జీవితం కలిగి ఉన్నంత వరకు నీకు రక్షణ అవసరమే. It is not just forgiving of sins, అక్కడితో అయిపోలేదు ఈ రక్షణ కొనసాగింపు, నీ జీవితాంతం వరకు కొనసాగింపు. ఆ రక్షణలో నీ జీవితాంతం వరకు కొనసాగించిన తర్వాత నిత్య జీవం అనేటువంటి ఇది ఇక్కడ జీవిస్తావు, విశ్వాసంలో నిత్య జీవంలో జీవిస్తావు. ఈ రక్షణ మార్గము it is ఈ భూమి మీద నిత్యము ఉండేటువంటిది, ప్రతిరోజు నువ్వు కలిగి ఉండేది, నిత్య జీవితానికి నడిపించేది రక్షణ. సో ఫస్ట్ పాయింట్ పాపాల నుంచి క్షమించేదైతే, నీవు జీవింపచేసేటువంటి రక్షణ కూడా నీ జీవితాంతం వరకు అవసరం అనేటువంటిది కూడా అంతే విలువైంది రక్షణలో.